ఓం జగదంబితరం వందే పార్వతీ పరమేశ్వరం పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో మా గురువు గారి యొక్క కటాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధరికరవడం కానీ విదేశాల్లో ఉన్నవారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలి అంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుముని మనం ధరించాలి వచ్చేటువంటి పెడి ప్రమాదం నుంచి బయటపడటానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారని డెబ్భై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురుగారు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీచే కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద అవుతున్న నెంబర్ను సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాల్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోను పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతుంది డిసెంబర్ మాసంలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఒడిదుడుకులు ఇప్పటి వరకు ఏదైతే కొనసాగిందో దాన్నే ఈ నెల కూడా కొనసాగిస్తూ ఉంటారు ఎటువంటి ఆర్థిక మార్పులు జరగవు అదేవిధంగా అనుకున్నటువంటి పనుల్లో చికాకులు రావడం మీ యొక్క పనులు వాయిదా పడ్డమనేటువంటి జరుగుతుంది ఏళ్ళ శని ప్రభావం అందులోనూ డిసెంబర్లో మేషరాశి వారికి అయినటువంటి వాతావరణం మనసు ప్రశాంతంగా లేకపోవడం పైగా మీరు ఏమి ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనలు దూరమైనటువంటి ఆలోచనలుగా ఉండడం అంటే మీరు ఆలోచించే విధానం ఒక బిజినెస్ పెడదామనుకుంటే ఇప్పుడు ఎందుకులే జనవరి నుంచి ప్రారంభం చేద్దాం కొత్త సంవత్సరం అప్పటి నుంచి ఆలోచిద్దాం ఇప్పుడు ఎందుకు వద్దు ఇంకొక నెలే కదా అని మీకు సలహాలు ఇవ్వడం సరే జనవరి నుంచి ప్రారంభం చేద్దాంలే అని ఇతరుల సలహా మీద మీరు తీసవడం అనేటువంటిది మేషరాశి వారికి డిసెంబర్ నెలలో జరుగుతుంది ప్రతి పనిలో కూడా వాయిదా వేసుకుంటారు వ్యక్తిగతంగా మీకు మీరే వాయిదా వేసుకోవడం మీ యొక్క ఆలోచన కంటే పక్కవాడి ఆలోచనకు ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది అధికంగా జరుగుతుంది రాజకీయ నాయకులకు అంతగా కలిసి వచ్చేటువంటి ఈ విధంగా చెప్పడానికి లేదు జనాల్లో మీ ఆధారం దక్కుతుంది మీరు ఇంతకు ముందు మాట ఇచ్చినటువంటి మాట తప్పడం కొన్ని కారణాల వల్ల మీరు చేపట్టిన పనులు ఆగడం వల్ల మీరేమీ చేయలేరు అని జనాల్లో మీ ఆదరణ అయితే తగ్గుతుంది విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం పెరుగుతుంది అనుకున్నటువంటి రంగాలు అనుకున్నట్టుగా ఫలితాలు వస్తాయి చక్కగా లాభదాయకంగా ఆనందదాయకంగా విద్యార్థులు డిసెంబర్ నెల అంతా గడుపుతూ ఉంటారు సినీ సంగీత సాహిత్య కళా పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి ఒక మంచి అవకాశం అని చెప్పాలి డిసెంబర్ పన్నెండవ తారీఖు నుంచి ఇరవై మూడు మధ్యలో మీకు కొత్త పరిచయం ఏర్పడడం మీరు ఎప్పుడూ చూడనటువంటి ఒక వైవిధ్యమైనటువంటి పీట మీకు వేయడం అంటే అందరిలో కల్లా నువ్వు సపరేట్గా ఈ పని చేయి అని చెప్పి మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యతను అప్పు చెప్పడం దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం మీరు ఇన్నాడు రోజులు పడినటువంటి కష్టానికి నాకంటూ ఒక దారి చూపించాడు అనేటువంటి వ్యవస్థ సినీ సంగీత సాహిత్య కళా పరిశ్రమల వారికి లభిస్తుంది విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని జాగ్రత్త చేసుకోవడం ఇంతకు ముందు మీరు పోగొట్టుకున్న విలువైన వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మళ్ళా మీకు దొరకడం అనేటువంటి జరుగుతుంది ఈ వస్తువు దొంగపాలైపోయింది ఇక నాది కాదనుకున్నాను ఈ వస్తువు ఇక్కడ పెట్టి మర్చిపోయానా అని మీలో మీరు రమించుకుని ఓహో ఇది నా వస్తువే అని దాన్ని మీరు భద్రపరచుకునే అవకాశం ఇస్తుంది ఇక వాహనం కొనుగోలు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి డిసెంబర్ నెలలో వాహనం కొనడం అనేటువంటిది మేషరాశి వారికి అంతగా కలిసి రావడం లేదు పైగా వారు తాత ముత్తాతలకు సంభవిస్తున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి నెల వచ్చే అవకాశం లేదు ఆర్థికంగా చాలా ఇబ్బందిరాయకంగా ఉంటుంది కానీ అవసరార్థం మీ ఆర్థిక అప్పు తీరుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబర్ నెలలో అప్పులు తీరేటువంటి అవకాశం మేషరాశి వారికి లేదు పైగా మీరు ఎవరికైనా అప్పు ఇద్దామనుకుంటే కనుక డిసెంబర్ ఏడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పద్దెనిమిదిలోపు మీరు ఎవరికైతే ధనం ఇస్తారో అప్పుగా ఆ ధనం వల్ల తిరిగి వచ్చే అవకాశం ఉండదు కాబట్టి ఈ సమయంలో ధనాన్ని అప్పు అనేటువంటిది మేషరాశి వారు చేయకండి ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైతే జరుగుతున్నాయో అన్యోన్యత ఏదైతే ఉందో ఆ అన్యోన్యత అనేటువంటి తగ్గడం దీనివల్ల ఇంత ముందు వరకు బాగానే ఉన్నారు ఏమైంది ఎవరైనా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారా అనేటువంటి మాట రావడం జరుగుతుంది ఇక ఎవరైతే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయో దాన్ని ఈ నెల కూడా కొనసాగించవలసి వస్తుంది శరీరంలో చేతికి సంబంధించి ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి ఈ చెయ్యి విరగడము దానికి ఒక రాటు వేయడము లేదా ఫ్లేట్లు అనేటువంటి అమర్చడము డిసెంబర్ నెల పదిహేనో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై నాలుగు మధ్యలో ప్రమాదాలు మేషరాశి వారికి పొంచి ఉన్నాయి ఇంతకుముందు మీరు విడిచిపెట్టేటువంటి బంధాలు అక్రమ సంబంధాలు ఏవైతే ఉంటాయో అవి నెల కొనసాగించుకునే అవకాశం దూరమైనటువంటి బంధాలు మళ్ళా తిరిగి రావడం అనేటువంటిది జరుగుతోంది కాబట్టి మేషరాశి వారు వదులుకునే బంధాలను మళ్ళా పునరుద్వీకరించుకున్నప్పుడు వాటిని విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిది ఇక మేషరాశి వారు ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ స్థిరపడాలి అనుకుంటే కనుక డిసెంబర్ నెల అంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మంచిది ప్రతి నిత్యము కూడా స్వామివారి ప్రతి ఎదురుగా నీతి దీపారాధన గావించండి తులసి దళాలు దీపాల దగ్గర పుష్పాలు పెడతారు కదా ఆ ప్రదేశంలో పుష్పాలు బదులు తులసి ప్రతి ప్రతినిత్యము కూడా నమో నారాయణాయ నమ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది ఈ మేషరశి వారు ప్రతినిత్యము కూడాను భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్య భాగంలో చందనం పెట్టుకోండి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది నారాయణ కటాక్షంతో అప్పు తీరడానికి మంచి అవకాశం లభిస్తుంది మంగళం మహత్